mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని బ్రహ్మానందపురం KCWEES హైస్కూల్లో పీఈటీగా పనిచేస్తున్న దాసరి చలపతిరావు అనే ఉపాధ్యాయుడు ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా ఉన్న సమయంలో సొసైటీ స్కూల్ డెవలప్మెంట్ ఫండ్ పేరుతో తమ వద్ద నుండి 8 లక్షల రూపాయలు తీసుకున్నారని అదే పాఠశాలలో పనిచేస్తున్న ముగ్గురు ఉపాధ్యాయులు ఆరోపించారు. సదరు ఆరోపణల నేపథ్యంలో డిప్యూటీ డీఈ నిర్మల పాఠశాలలో పర్యటించి నివేదికను తయారు చేశారు. కాగా 3 నెలలు గడుస్తున్నా ఇంకా దాసరి చలపతిరావు అనే ఉపాధ్యాయుడిపై అధికారులు చర్యలు తీసుకోకుండా పెడచెవిన పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
స్కూల్లో చలపతిరావు సార్ అని పీఈటీగా పనిచేస్తున్నారు. ఆయన మీద అభియోగాలు రావడం వల్ల నేను ఈరోజు స్కూల్కి రావడం జరిగింది. అభియోగాలన్నీ కూడా రిపోర్ట్ పంపించాము. ఒకసారి ఎంక్వైరీకి వచ్చి ఈరోజు మేడం గారు వీళ్ళు అతన్ని స్కూల్లో జాయిన్ అవ్వకుండా ఒక డిస్మిస్ ఆర్డర్ ఇస్తే దాన్ని వెళ్ళి చూడమన్నారు మేడం గారు. ఇక్కడ జరిగినటువంటి వీళ్ళ విషయాలన్నీ కూడా వీళ్ళు చెప్పినటువంటి DO గారికి తెలియజేస్తాను. DO గారు తదుపరి చర్య తీసుకుంటారు.
ఫస్ట్ నుంచి చెప్పాలా మళ్ళీ?
ఇక్కడ కేసీ వర్క్స్లో పనిచేస్తున్నాడు చలపతిరావు అనే పీఈటీ సారు డబ్బులు తీసుకున్నారని, విధులు దుర్వినియోగం చేశారని ఆరోపణలు వచ్చాయి.
వాస్తవమేనా?
దాని మీద ఎంక్వైరీ కూడా చేశాము. రిపోర్ట్ DO గారికి పంపించాము. ఆయన్ని జాయిన్ అవ్వకుండా సొసైటీ వాళ్ళు ఆపేస్తే ఇక్కడికి వచ్చి మరలా ఎందుకు జాయిన్ అవ్వలేదు, జాయిన్ చేసుకోలేదు, ఆయన్ని ఎందుకు స్కూల్కి రానివ్వటం లేదని విచారణ చేయటం జరిగింది.
లెటర్ కూడా ఇచ్చాం.
ఇక్కడ వీళ్ళు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మరలా నేను ఈరోజు DO గారికి తెలియజేస్తాను. తెలియజేసి తదుపరి చర్య తీసుకోమని DO గారికి రిక్వెస్ట్ చేస్తాను.
అప్పటి వరకు ఇక్కడ కంటిన్యూ అవుతారు.
DO గారి నిర్ణయం.
ఇప్పుడు మేడం గారికి వాళ్ళు 3 నెలల క్రితం మేము మా దగ్గర లంచం తీసుకుని రిటర్న్గా ఇదిగోండి 3 నెలల క్రితం పట్టుకోండి.
DO గారు ఏం రెస్పాండ్ అయ్యారు ఒకసారి మేడం గారిని కనుక్కోండి.
ఓకే.
3 నెలల క్రితం మేము స్కూల్లో డెవలప్మెంట్ కోసం అని చెప్పి ఇచ్చారని లెటర్ ఇది వాళ్ళ సంతకాలతో.
ఎవరిది వాళ్ళ సంతకాలు? స్టాఫ్.
వాళ్ళ సంతకాలతో ఇచ్చి ప్రయత్నం చేస్తున్నాం 2 సంవత్సరాల నుంచి, దాదాపు 15-20 సంవత్సరాలు ప్రయత్నం చేస్తాం.
అయిపోయింది నాది.
ఆగండి మేడం, ఆగండి మేడం.
ఒక్క నిమిషం ఆగండి మేడం.
2 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాం. ఇంతవరకు ఈ స్కూల్ మెజ్ చేయట్లా. కారణం ఏంటంటే మేము ఎంక్వైరీ చేస్తే ఇదిగో ఈ చలపతిరావు అనే వ్యక్తి ఈ స్కూల్ని దాదాపు 10 ఎకరాల సైట్ ఉన్నటువంటి ఈ HMP ACC cement factory స్కూల్ని దాదాపు ఎంప్లాయీస్ సొసైటీ మీద ఉంది ఈ స్కూల్ రిజిస్టర్ అయ్యి. ఆ ఎవరైతే ఈ స్కూల్ ఆస్తిపరుడు ఉన్నాడో అతని స్కూల్ మొత్తం గవర్నమెంట్లోకి ఇస్తానని అఫిడవిట్ రాసి ఇచ్చాడు. రాసి ఇచ్చినా కానీ ఏమైందంటే ఆ అఫిడవిట్ రాసి ఇచ్చినట్టుగా హక్కు లేదని చెప్పి ఈ చలపతిరావు ఆలపాటి రాజా అనే వ్యక్తితో ఒక ఫేక్ లెటర్ తీసుకొచ్చి ఆ ఫేక్ లెటర్ని పెట్టి మళ్ళీ స్కూల్ని గవర్నమెంట్లో విలీనం కాకుండా ఆపటం జరిగింది. మేము ఎక్కడ తీసుకొచ్చాడని చెప్పేసి అతని యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకొస్తే అతను ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండి ఈ ఆలపాటి రాజా అని అతని దగ్గరికి వెళ్ళి గవర్నమెంట్ స్కూల్ని గవర్నమెంట్లో విలీనం చేయకుండా అడ్డుపడతానికి అతని దగ్గర లెటర్ తీసుకొచ్చి ఇది ఫేక్ లెటర్ అని చెప్పి ఇవ్వటం జరిగింది. దానివల్ల మళ్ళీ స్కూలు ఆగిపోవటం జరిగింది.
మళ్ళీ అది ఫేక్ లెటర్ అని కమిషనర్ మన మేడం గారు, డిప్యూటీ DO గారు, ఎంఈఓ గారు వీళ్ళందరూ కూడా ఇవన్నీ ఫేక్ లెటర్ అని చెప్పి మళ్ళీ రాసి పంపించారు. రాసి పంపించి కూడా మళ్ళీ మెర్జ్ చేయడానికి ఎటువంటి అబ్జెక్షన్స్ లేవని పంపించిన తర్వాత దాదాపు 3-4 నెలలు అవుతుంది. ఇప్పటి వరకు మళ్ళీ గవర్నమెంట్ స్కూల్ దీన్ని మెర్జ్ చేసుకోవడానికి ముందుకు రావట్లేదు. ఇతను చలపతిరావు అనే వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు లాలూచిపడి వీళ్ళందరూ దాదాపు ఇది 60-70 కోట్ల రూపాయల ఆస్తిని 10 ఎకరాల సైట్ని ఇది కొట్టేయడం కోసం ఆలపాటి రాజు అనే వ్యక్తితో దీన్ని కొమ్మక్కైపోయి వాళ్ళు మాట్లాడుకొని దీన్ని మెర్జి కానీయకుండా ఒక ఆస్తి అంగబలంతో కొంత రాజకీయ బలంతో ఇలా అక్కడ ఎంప్లాయీస్ ఎవరైతే అంతకుముందు గతంలో కంపెనీ పనిచేస్తే
పేరు రామలింగేశ్వరరావు. నేను ఇక్కడ 2020 నుంచి పనిచేస్తున్నా. 2020లో మేము జాయిన్ అవ్వడానికి స్కూల్లోకి వచ్చినప్పుడు స్కూల్ డెవలప్మెంట్ కోసం అప్పుడు హెడ్ మాస్టర్గా కొనసాగుతున్నటువంటి శ్రీ డి చలపతిరావు గారు మేనేజ్మెంట్ వారు స్కూల్ డెవలప్మెంట్ కోసం కొంత సొమ్మును మీ నుంచి ఆశిస్తున్నారు అని చెప్పి మాకు 7.5 లక్షల రూపాయలు మా దగ్గర నుంచి, మా ముగ్గురు దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. అది వాస్తవం.
దేని నిమిత్తం అండి?
స్కూల్ డెవలప్మెంట్ కోసం అని
ఆ డెవలప్మెంట్కి.
కంప్లైంట్ చేయటం కాదు. ఒకరోజు ప్రెసిడెంట్ గారు వీళ్ళకి మేము టీచర్స్ లేక విద్యా వాలంటీర్లను పెట్టుకుని స్కూల్ నడుపుతున్నాం, వీళ్ళకి జీతాలు ఎవరు ఇస్తున్నారని నన్ను అడిగారు. అడిగితే అదేంటండి మా దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు కదా, మీరు మమ్మల్ని అడుగుతున్నారంటే మీరే ఇవ్వాలి కదా అని అన్నాం. మాకేం ఇవ్వలేదు కదా డబ్బులు, మీరెందుకు ఇచ్చారు డబ్బులు అని అప్పుడు మాకు మేనేజ్మెంట్ వారికి అప్పుడు విషయం తెలిసింది. అప్పటి వరకు విషయం తెలియలేదు మేనేజ్మెంట్కి మా దగ్గర ఆయన డబ్బులు తీసుకున్నట్లుగా. అది విషయం.
ఏ రకంగా ఇచ్చారండి డబ్బులు మీరు?
మేము కొన్ని క్యాష్గా ఇచ్చాము. టీచర్ గారు నేను ఆయన ఇంటికి వెళ్ళి విడతల వారీగా ఒక 2-3 నెలల్లో
అంటే విడతల వారీగా ఇచ్చారా లేకపోతే అకౌంట్? అందరు కలిపి 7.5 లక్షల ఒక్కొక్కరు 7.5?
అందరు కలిపి 7.5 లక్షలు, మేము ముగ్గురం కలిపి.
మిషన్ స్కూల్ నుంచి ఈ స్కూల్కి వచ్చాము. వచ్చినప్పుడు ఈ స్కూల్ డెవలప్మెంట్ కోసం మా దగ్గర డబ్బులు తీసుకున్నారు. మా మాస్టర్ ఇంటికి వెళ్ళి మేము ఇచ్చొచ్చాము. కొంత కొంత 2 నెలల్లో ఇచ్చేసేసాం మిగతాది కూడా ముగ్గురం కలిపి. అయితే అది ఈ మధ్య మా కరస్పాండెంట్ గారు అడగటం వలన అది మేము డబ్బులు ఇచ్చాం కదండి, మరి మీరు ఎలా ఇస్తున్నారు, జీతాలు ఎవరు ఇస్తున్నారు ఏంటంటే, మేము డబ్బులు ఇచ్చాం కదండి, మరి అవే ఇస్తున్నారేమో మాకు తెలియదు, మీరే ఇస్తున్నారు అనుకుంటున్నాం మేమంటే, కాదు మాకు అసలు తెలియదు మీరు ఎందుకు ఇచ్చారు ఏంటని అడిగారు. ఎవరికి ఇచ్చారంటే మాస్టర్కి ఇచ్చామండి, ఇట్లా తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళి ఇచ్చాం, మీరు అడిగారని చెప్పారు కాబట్టి ఇచ్చాము డెవలప్మెంట్కి అని చెప్పి అని అన్నాం. ఇంకా అది వాళ్ళకి తెలిసి కంప్లైంట్ ఇచ్చాం.
వచ్చే ముందర కరస్పాండెంట్ గారిని అడగలేదు మీరు?
మేము మా కరస్పాండెంట్ గారితో అసలు మేము మాట్లాడలేదు, ఆయనే మాట్లాడారు మాకంతా. ఇక్కడ చేర్చుకోవడం అంతా కూడా ఆయనే మాట్లాడారు. అంటే వీళ్ళందరూ కలిసి చేస్తున్నారు అనుకున్నాం కానీ కరస్పాండెంట్ గారు తెలియకుండా డైరెక్ట్గా ఈయనే మాట్లాడతారని మేము అనుకోలేదు.
మీరు వ్యక్తిగతంగా ఎంత ఇచ్చారండి?
వ్యక్తిగతంగా ముగ్గురు మీద 7.5 లక్షలు ఇచ్చాం.
ఇది ప్రధానమైన
గవర్నమెంట్లో కలిస్తే మాకు స్టాఫ్ వస్తారు. ఇక్కడ వర్క్ లోడ్ బాగా పెరిగిపోయింది. వచ్చిన దగ్గర నుంచి మాకు ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండదు. పొద్దున వచ్చామంటే వెళ్ళేదాకా. ఏమండి? శాలరీస్ అందుతాయండి మాకు. గవర్నమెంట్ ఇస్తుంది శాలరీస్. కాకపోతే ఇక్కడ స్టాఫ్ లేరు. ఇది గవర్నమెంట్లో కలపాలని మేము తొందరగా వీలైనంత త్వరలో గవర్నమెంట్ని కలిపితే మాకు డెవలప్మెంట్ కోసం కరస్పాండెంట్ గారు అడిగారని చెప్పారండి మాకు. డెవలప్మెంట్ కోసం ఇక స్టాఫ్ లేరు కదా, వాళ్ళు ఎందుకు ఉపయోగించుకుంటారో, మరి స్కూల్కి ఉపయోగపడాలి కదా వాళ్ళ దగ్గర.
మీరే అరకొరగా జీతాలతో పనిచేస్తారంటారు. మరి మీరు అంత అమౌంట్ ఇచ్చారు.
తప్పలేదండి. మరి మాకేంటంటే మాకు అక్కడ ఖాళీ లేదు.
మీరు కరస్పాండెంట్ అడగకుండా ఎలా ఇచ్చారు?
అక్కడ వాళ్ళు మమ్మల్ని హ్యాండ్ ఓవర్ చేశారు గవర్నమెంట్కి. మనకు దగ్గరలో ఉన్న స్కూల్ ఇది ఒక్కటే ఎయిడెడ్ స్కూలు. రావాల్సి వచ్చింది, ఇక్కడ దగ్గరలో రావాల్సి వచ్చింది. రావాలన్నప్పుడు మరి కరస్పాండెంట్స్ ఎక్కడైనా అడుగుతారు. వాళ్ళు అడిగారు డెవలప్మెంట్కి, మరి మాకు కావాలి కదా, మరి మేనేజ్మెంట్ ఇట్లా ఇది స్కూల్ బాగా చూస్తే దీనస్థితిలో ఉంది, టీచర్స్కి మరి వేరే టీచర్స్కి శాలరీస్ అవి ఇచ్చుకొని చెప్పుకోవాలని అన్నట్లుగా వారు చెప్పబట్టి మేము ఇవ్వవలసి వచ్చింది.
మీరు ఏం చేసే స్కూల్ని మెర్జ్ చేయడానికి ఇదివరకు ఏం చేశారు?
వెళ్ళిపోతారండి కనీసం మాట్లాడకుండా చెప్తున్నాం ఒక పక్కన.
మీరు వెళ్ళిపోతే కాదు, ఇటున్నా మేడం గారు రాకుండా
అరే కనీసం అంత రెగ్యులర్ ఉంటే ఎట్లా అండి మేడం గారు?
అట్లా కాదు మేడం, మాకు రిపోర్ట్ దాని మీద క్లారిటీ ఇచ్చేయాలండి.
ఏమైంది ఒక మాట చెప్పి క్లారిటీ ఇచ్చేస్తే మాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా.
అరే నేను DO గారికి చెబుతానంటున్నాను కదా,
అవును మేడం, ఆ మాట ప్రశాంతంగా చెప్తే మాకు హ్యాపీగా ఉంటుందిగా.
మీరు క్లారిటీ ఇచ్చేయాలండి. ఇదిగోండి,
చెబుతాను.
రెక్లెస్గా వెళ్ళిపోతారండి డిప్యూటీ గారు.
ఇదిగోండి, ఏది ఆయన ఇక్కడ
అరే DO గారితో మాట్లాడతానంటుంటే
అవును, మంచి మాట ఇప్పుడు చెప్పారు.
ఏండి ఇక్కడ
అదే అలా చెప్పే నేను
అట్లా చెప్పరా మీరు?
ఇప్పుడు ఇక్కడ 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 హెచ్ఎం అనే అతను 8
వచ్చింది.
మాట్లాడండి సార్, ఇవ్వండి.
లక్షలు లంచం తీసుకొని, 8 లక్షలు లంచం తీసుకొని 2 నెలలు అవుతుంది.
డైరెక్ట్గా చెప్తున్నారుగా లంచం తీసుకున్నాడని.
లెటర్ తీసుకురండి. ఆ లంచం తీసుకున్న లెటర్ అది తీసుకురండి, వాళ్ళు రాసిచ్చిన లెటర్ అది తీసుకురండి, లెటర్ తీసుకురండి.
ఆ లెటర్ ఇవ్వండి, లేకపోతే ఆ లెటర్ తీసుకొని ఇవ్వండి.
సరే నేను మాట్లాడతాను DO గారితో.
ఆగండి. దాని మీద మీరు ఏం యాక్షన్ తీసుకోవాలి? ఇప్పుడు వచ్చారు, ఏం చేయాలనుకుంటున్నారు, ఏం యాక్షన్ తీసుకున్నారు చెప్పండి.
అవి వచ్చి వెళ్ళిపోతే ప్రయోజనం ఉందండి.
DO గారితో నేను
ఇప్పుడు 6 సార్లు వచ్చారు, వచ్చి వెళ్ళిపోతే ప్రయోజనం ఉంటుంది మాకు?
ఇదిగోండి, ఇక్కడ దాసరి చలపతిరావు అనే వ్యక్తి హెచ్ఎంగా పీఈటీగా ఉన్న మనిషి హెచ్ఎం హోదాలో కొనసాగుతూ, ఆగండి ఆగండి, ఇక్కడ
అసలు వచ్చి వెళ్ళిపోతే మాకేంటండి ప్రయోజనం? వచ్చామా వెళ్ళిపోయామా డ్యూటీ చేసామా లేదా అన్నట్టుంటే ఎట్లా?
అరే DO గారితో మాట్లాడుకోండి.
దాసరి చలపతిరావు అనే వ్యక్తి హెచ్ఎం హోదాలో పీఈటీగా ఉండి హెచ్ఎం హోదాలో కొనసాగుతూ ఇక్కడ స్టాఫ్ దగ్గర 8 లక్షల లంచం సొసైటీ పేరు మీద పెట్టి తీసుకున్నారు.
6 టైమ్స్ వచ్చారు, 6 టైమ్స్ వచ్చారు, ఇప్పుడు ఎట్లా?
దానికి మన గౌరవ డిప్యూటీ DO గారికి మేము గత 3 నెలల నుంచి రిపోర్ట్ ఇచ్చున్నాం.
డిప్యూటీ DO గారు
మేడం గారు కూడా రాసి పంపించారు.
కన్నా.
అతని మీద ఇంతవరకు ఏం యాక్షన్ లేదు. మేము ఎయిడెడ్ స్కూల్ మేము రన్ చేయలేకపోతున్నాం బాబు, దీన్ని గవర్నమెంట్లో తీసుకోండి అమ్మా, రెండు చేతులు పెట్టి దండం పెట్టి అందరికి పంపిస్తే ఆ రిపోర్ట్ మీద స్పందన లేదు. కానీ అతను సస్పెండ్ చేస్తూ సొసైటీ రిపోర్ట్ పంపించినా కానీ మళ్ళీ వీళ్ళు వచ్చి అతన్నే స్కూల్లో పెట్టుకోండి, లంచం తీసుకున్నా పర్లేదు, 8 లక్షలు తీసుకున్నట్టు రికార్డెడ్గా సంతకాలు పెట్టించిన మాస్టర్ గారు వాళ్ళు ఆయన మళ్ళీ తీసుకొచ్చి స్కూల్లో పెడుతున్నారు. కానీ స్కూల్ని మెర్జ్ చేయండి రా బాబు, గవర్నమెంట్ స్కూల్లో తీసుకోమంటే ఎవరు పట్టించుకోవట్లేదు. దాని మీద మళ్ళీ వచ్చి ఎంక్వైరీ చేస్తామంటారు. పాత రిపోర్ట్ ఎంక్వైరీ మీద ఏం జరిగింది ఇంతవరకు చెప్పరు. ఆ విషయాలు చెప్పకు.
అది DO గారిని కనుక్కోమంటారు. డిప్యూటీ DO గారిని అడిగితే ఏమంటారు?
DO గారు ఎన్నిసార్లు తిరిగినా ఇంతే.
DO గారిని కనుక్కోండి మీరు అంటారు.
డిఈ గారు, డిప్యూటీ DE గారు ఎందుకు వచ్చారు?
పైగా ఇంకొకటి సార్, ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ దాసరి చలపతిరావు అనే వ్యక్తి హెచ్ఎంగా కొనసాగుతూ కోట్లాది రూపాయలు ఆస్తులు సంపాదించుకొని ఈ 10 ఎకరాలకు సంబంధించిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలకు సంబంధించిన ఆస్తుల్ని కొట్టేటి ఆలపాటి రాజా అనే వ్యక్తి చేత దొంగ లెటర్ పెట్టించి ఆ వ్యక్తి దగ్గర దాదాపు కోట్ల రూపాయల డబ్బులు దండుకొని
ఎందుకు వచ్చి రెక్టిఫై చేశాను కదా.
కారు వెనక్కి
ఇంకా ఈ 2 రోజుల్లో ఈ 2 సంవత్సరాలు అతను రిటైర్మెంట్ అయిపోయే లోపు ఈ యొక్క ఆస్తిని కబ్జా చేయాలన్న ఉద్దేశంతో వీళ్ళందరిని అడ్డం పెట్టుకొని వీళ్ళ రిపోర్ట్లను కూడా తప్పుదారి పట్టిస్తూ ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ పైన అధికారుల్ని ఇంతవరకు స్కూల్ని మెర్జ్ చేయడానికి ఊరందరూ కలిసి మాకు స్కూల్ని గవర్నమెంట్లో కలపండి, మీకు దండం పెడతామని చెప్పి మొత్తుకున్నా వాళ్ళు స్కూల్ మెర్జ్ చేయడానికి ఇష్టపడతారు.
బండి రివర్స్ చేయొచ్చుగా.
ఈ ఒక్క వ్యక్తితో ఈ విధంగా స్కూల్ నిర్వీర్యం అయిపోతుంది. కాబట్టి అధికారులు మేము కోరేది ఏంటంటే ఉన్నారు కింద సంతకాలు, ఇది లెటర్ ఇచ్చి 3 నెలలు అవుతుంది. ఎంక్వైరీకి వచ్చారు, ఆన్ స్పాట్ లైవ్ రికార్డ్ చేశారు. ఈ డబ్బులు ఎవరైతే ఇచ్చారో టీచర్స్ వాళ్ళు ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి రావడానికి వాళ్ళ దగ్గర 8 లక్షలు తీసుకున్నారు. సొసైటీ పేరు చెప్పి సొసైటీలో ఒక్క రూపాయి జమ చేయలేదు పిల్లలకి ఏదైనా ఉపయోగపడటానికి. కానీ డబ్బులు ఏమైనాయి, ఎవరెవరు పంచుకున్నారు? ఇది కాక మళ్ళీ ఈ స్థలాన్ని కోట్ల రూపాయల ఆస్తిని కొట్టేయడానికి గవర్నమెంట్లో విలీనం చేయకుండా ఇతనే అడ్డుపడుతున్నాడు. ఇతనితో పాటు కొంతమంది రాజకీయ వ్యక్తులు కూడా ఉన్నాయి, వాళ్ళ పేర్లు కూడా బయటకు తీస్తాము. ఈ స్కూల్ని ఎవరెవరైతే అడ్డుపడుతున్నారో, అలాగే ఆలపాటి రాజా ఇక్కడ 137 ఎకరాలకు సంబంధించిన ఆస్తి పనులు ఆలపాటి రాజా అనే వ్యక్తితో ఈ స్కూల్తో బేరాలు మాట్లాడుకొని ఈ ఉన్నటువంటి 10 ఎకరాల సైట్ను కూడా దాంట్లో కలపాలని ఇతని ప్లాను. వాళ్ళతో అతని ఫోటో ఏమన్నా, చలపతిరావు ఫోటో ఏమన్నా?
కొంచెం కాబట్టి సరిపోయింది. ఏమన్నా?
ఏమన్నా అతను ఫోటో వేయాలి భాష నువ్వు మరి.
బాబు ఇక్కడ హెచ్ఎం పీఈటీ భాష చలపతిరావు గారు మీకు డ్రిల్ చెప్తున్నారా, నేర్పిస్తున్నారా? ఎప్పటి నుంచి, దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి? ఏ రోజు డ్రిల్ చెప్పట్లా?
ఆయన డ్రిల్ మాస్టర్ అని తెలుసా మీకు? మరి మీరు ఎప్పుడు అడగలేదా? మరి మీకు ఆ టైంలో మీకు గేమ్స్ పీరియడ్.